హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మా అమలాపురం సూర్యనగర్లో ఇలా ఆవు అయితే పడిపోయింది. అంబేద్కర్ స్టాట్యూ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ రోడ్డు కూడా అంత బాగోదు. డ్రైనేజ్కి అయితే కన్నా ఉంది. వెళ్ళి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది డ్రైనేజ్లో ఆవు దూడ అయితే పడిపోయింది. ఇక్కడ ఉండే స్థానికులు అయితే దీన్ని కాపాడారు. ఇందులో విఆర్ఓ గారు కూడా పాల్గొన్నారు. అతను కొబ్బరి బొండాలు అయితే అమ్ముతారు. అతను కూడా ఇందులో సాయం చేశాడు అనమాట. అందరు కలిసి అయితే ఆవునైతే పైకి లాగేసాం. తల్లి ఆవు అయితే చాలా బాగా సహకరించింది. అసలు మామూలుగా అయితే పొడి చేయాలి, అది బాగా సహకరించింది. అలా పైకి అయితే లాగేశారు అందరు కలిసి. తల్లి దూడ చాలా హ్యాపీ అయ్యారు. రెండు కూడా చాలా హ్యాపీగా ఉన్నాయి. కొంచెం కాలు బెనికింది అనుకుంటా. ఆ డ్రైనేజ్కి కొంచెం ఏదన్నా మూతలు లాంటివి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇక్కడ పెద్ద డ్రైనేజ్కి కూడా పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. అవి కూడా పూడిస్తే బాగుంటుంది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.